జానీ మాస్టర్ పై ntr షాకింగ్ కామెంట్స్. తప్పు చేస్తే ఎవరైనా శిక్షార్హులే, కానీ ఆ తప్పు అతని వైపు నుంచి జరిగిందా లేదా అనేది తెలుసుకోవాలి. ఒక ఆడపిల్ల బయటకు వచ్చి అన్యాయం జరిగిందని చెప్తే ఖచ్చితంగా దాన్ని కన్సిడర్ చేయడం అనేది కామనే. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న వినిపిస్తున్న పరిస్థితులు అన్నీ కూడా రకరకాలుగా ఉంది. కాబట్టి ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకునే ముందు కులంకుశంగా తెలుసుకోవాలనేదే నా యొక్క మరి విషయం గురించి చెప్తున్నానంటూ చెప్తున్నారు. సో ntr అయితే జానీ మాస్టర్ గురించి చెప్తూ నేను అసలు ఏం చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉందంటూ మరి ntr అయితే ఆవేదన వ్యక్తం చేశారు. జానీ ఎంతో టాలెంటెడ్ కొరియోగ్రాఫర్, ఇప్పుడే తనకి మంచి అవకాశాలు వస్తున్నాయి. ఇలాంటి తరుణంలో అతనికి ఇంత బ్యాడ్ ఇమేజ్, అసలు ఆయనకి బయట అవకాశాలు వస్తాయా రావా అనేది కూడా నాకైతే అర్థం కావడం లేదు. ఇక మీదట జానీ మాస్టర్ పరిస్థితి ఏంటి అనేది కూడా మరి అసలు ఆలోచన లేకుండా ఉంది అంటూ చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ విషయం చూసి ఎంతగానో షాక్ అవుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులకి సంబంధించిన ఈ విషయం చూసి నిజంగానే షాక్ అవుతున్నారు. సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో మరి జానీ మాస్టర్ పరిస్థితి తలుచుకుంటే చాలానే బాధగా ఉంది అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్ అవుతోంది. జానీ మాస్టర్ గురించి ntr చెప్తున్న ఈ వీడియోని చూస్తే ఎవరైనా ఆలోచనలో పడక మానరు. ఖచ్చితంగా జానీ మాస్టరే కాదు, ఎవరైనా సరే తప్పు చేస్తే, ఎవరినైనా ఆడపిల్లని ఇబ్బంది పెడితే వాళ్ళు శిక్షార్హులే. కానీ ఈ విషయంలో కాస్తంత ఇంకా మాటలు వినపడుతోంది. కాబట్టి పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించి మరి ఈ విషయంలో తగిన సాక్ష్యాధారాలతో జానీ మాస్టర్ని అరెస్ట్ చేయాలనేది నా వినతి అంటూ చెప్తున్నారు జూనియర్ ntr.